Hi friends, good morning. అయితే నిన్న ఒకటి నాకు ఓన్లీ షార్ట్ వీడియోనే, షార్ట్ వీడియో SaiprasannaNakka ఛానల్లో ఒక షార్ట్ వీడియో చేసిన అన్నట్టు. నార్మల్గా చేసి ఏం చేసిన, శర్వానంద్ ఒక డైలాగ్, అదేదో ఇంటర్వ్యూలో డబ్బు గురించి ఒకటి ఒక చిన్న డైలాగ్ ఉందన్నట్టు. నేను అయితే అది నేనేం చేసిన, అది ఎంత 20-15 సెకండ్స్ అలా ఉంది అంతే, చాలా లాంగ్ కూడా లేదు. అది వీడియో డ్యూరేషన్కి చాలా డైలాగ్ అనేది తక్కువ అయిపోయింది. నేనేం చేసిన, దాన్ని డూప్లికేట్ చేసి రెండుసార్లు పెట్టిన డైలాగ్ పెట్టేసిన ఒరిజినల్ వీడియో. అయితే ఏమైంది, అప్లోడ్ చేసిన వెంటనే అది డైరెక్ట్ బ్లాక్ చేసిండాడు. బ్లాక్డ్ వైడ్ వైల్డ్ అని, బ్లాక్డ్ గ్లోబల్లీ అని. అరే అమ్మా, గిదానికి షార్ట్కి కాపీరైట్ చేస్తుంది. ఓకే, కాపీరైట్ వచ్చినా కూడా నీ అమ్మ అది చూసేసరికి ఏమైంది, నాకు మైండ్ బ్లాక్ అయింది. డైరెక్ట్ బ్లాక్ చేసిండాడు, స్ట్రైక్ కూడా కాదు, డైరెక్ట్ బ్లాక్ చేసిండాడు. బ్లాక్ చేసేసరికి నాకు షాక్ అయిపోయినా, అరే ఇవ్వంది మరి ఇది. అది చెక్ చేస్తే నాకు కొంచెం తేడా కొట్టింది అప్పటికి. ఒరిజినల్ వాడు అట్లా ఎప్పుడు బ్లాక్ చేయరు. ఓకే, వీడియో చేసిందంటే ఒక అర్థం ఉంది. ఇంతకుముందు నేను ఆదిత్య మ్యూజిక్ చేసినప్పుడు ఆదిత్య మ్యూజిక్ కూడా చేసిండు. ఎప్పుడు స్టార్టింగ్లో నేను అప్పట్లో ఒకటి మాషప్ వీడియో ఒకటి చేసిన అన్నట్టు. నేను శైలజ మూవీలో ఒక సాంగ్ని, మాకు ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉండే అప్పట్లో. నేను ఈ విఎఫ్ఎక్స్ నేర్చుకునేటప్పుడు ఒక ప్రాజెక్ట్, I mean ఒక వర్క్ ఉండే అన్నట్టు. అయితే నేను చేసిన అది భలే సింక్ అయింది. సారు కూడా సూపర్ చేసినావు సాయి అని మెచ్చుకున్నాడు. ఒకటే టైం, ఫస్ట్ ఐటమ్కి అది సింక్ అయిపోయింది, మంచిగా అయింది. అదే నాకు అది ఉండే వీడియో ఉంటే ఎప్పుడో చాలా రోజుల తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. అప్లోడ్ చేస్తే వాడు ఏం చేసిండు, బ్లాక్ చేసిండు. సేమ్ అట్లనే గ్లోబల్గా బ్లాక్ చేసిండు. ఆ వీడియో నీకు తప్ప ఏమని కనిపించదు. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలిసినాక ఏం చేసిన అన్నట్టు, అరయ్యా సాంగ్ నీదే, నాకు సంబంధించి ఎలాంటి రైట్స్ నాకు లేవు, బట్ నేను ఓన్లీ నా క్రియేటివిటీ చూపించుకోవడానికి, నా వర్క్ స్టైల్ చూపించుకోవడానికి చేసిన వీడియో, నాకు దానిలో వచ్చే ఒక్క రూపాయి కూడా నాకు సంబంధం నాకు వద్దు, నత్త నువ్వే తీసుకో అని పెట్టినాక డిస్క్రిప్షన్లో అప్పుడు వదిలేసాను అన్నట్టు. ఎలాంటి స్ట్రైక్లు కానీ ఎలాంటి క్లెయిమ్ వేసుకున్నాడు. సరే ఈడు ఇట్లనే పడ్డది నాకు డాక్. అరే అమ్మ సెకండ్ మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత ఇట్లా చేసిండు, ఇది ఇవ్వంది ఇది అని నేను మళ్ళీ చెక్ చేస్తే అట్లాంటి కంపెనీ లేదు.
చెక్ చేసిన. <clears throat> Check చేసిన తర్వాత ఒక అందరు చాలామంది వీడియో చేసారు, అది ఫేక్ క్లెయిమ్ వేసే ఒక థర్డ్ పార్టీగా కొడుకులది కాదని ఎత్తుర్రు. మరి యూట్యూబ్ కూడా ఏం చేస్తున్నా నాకు అర్థమవుతలేదు అసలు, ఎందుకు ఇంత ఈజీగా వాళ్ళకు అట్లా చేపిస్తుర్రు, అదే అర్థమవుతలేదు నాకు. అరే ఓకే, మీకంటే చాలా వర్క్స్ ఉంటాయి కరెక్టే, మాన్యువల్గా చెక్ చేస్తారు కదా, దానిలో ఒక్కటి మరి ఆటోమేటిక్గా డిటెక్ట్ చేస్తుంది కదా, అప్పుడు మీరు మాన్యువల్ ఎందుకు చెక్ చేయరు? ఒక పర్సన్ది స్ట్రైక్ వచ్చింది లేదా కాపీరైట్ వచ్చింది అన్నప్పుడు సీరియస్ తీసుకుంటారు కదా, వేరే కంటెంట్ని మీరు కాపీ చేస్తున్నావు దాన్ని అలో చేయమన్నప్పుడు, మరి వాంది ఏం తప్పు లేదు, అలాంటిది వాని మిస్టేక్ లేదు అన్నప్పుడు ఓకే ఆప్షన్ ఇచ్చిండు కదరా బాబు, నువ్వు ఎందుకు అంత ఫైర్ అవుతున్నావు, డిస్ప్యూట్ చేయొచ్చు కదా, దాంతో వాదించడానికి ఛాన్స్ ఇచ్చింది కదా, నీ తప్పు లేనప్పుడు వాదించుకోవడానికి కూడా ఛాన్స్ ఇచ్చింది కదా అంటే, ఒక్కొక్కసారి అది అప్పీల్ చేస్తాం, అప్పీల్ చేసినప్పుడు రిజెక్ట్ కొట్టిండు అనుకో ఖలాస్, అది నీకు ఏం చేసినా కాదు, ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. అదే అదృష్టం కొద్ది ఏంటంటే అది మెయిన్ ఛానల్ కాదు, కానీ మెయిన్ ఛానల్ దానికి మానిటైజేషన్ లేకపోవచ్చు, బట్ అది ఫ్యూచర్లో మానిటైజేషన్ అయితే అది బాధ ఉంటుంది కదా ఛానల్కి, ఏమని తప్పు చేయకుండా వేసిండు అని. అంతకుముందు నాకు ఈ చాలా వాటికే నేను అట్లా నేను అప్పీల్ చేసి నా అవన్నీ ఫేక్ ఏం లేదు, 99% నాకు ఆదిత్య మ్యూజిక్ కొంత అయినప్పటి నుంచి నేను ఇక ఇలాంటి మ్యూజిక్ కానీ ఏది కానీ యూజ్ చేస్తలే. సో అది.